వచ్చినట్లుగా నువ్వు ఆత్మ చేత నింపబడాలి, శక్తి చేత నింపబడాలి. నీ పెదవులతో కాదు యేసయ్యని ఆరాధించటం. నీ హృదయం అనే బండను పగలగొట్టుకొని, నీ హృదయం అనే బండను పగలగొట్టుకుంటూ ప్రార్థన చేయి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు, నీ ఆశను నెరవేర్చబోతున్నాడు, నీ కోరికను నెరవేర్చబోతున్నాడు. ప్రతి దినము కూడా ఏ సమయానికి మందిరానికి వస్తున్నావో నువ్వు ఆలోచించుకొని ప్రార్థన చేయమని నిన్ను దేవుడు కోరుకుంటున్నాడు. ఎక్కడ కూడా విశ్వాసములో కుడికైనా ఎడమకైనా నువ్వు పడిపోకుండా, నువ్వు జారిపోకుండా దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండునట్లుగా ప్రార్థన చేసుకో. నీకు చెప్పిన మాటలు కఠినముగా ఉన్నా, నువ్వు చెప్పిన మాటలు నీ గుండెకు తగిలినప్పుడు నీ గుండె నీ గుండెనే హృదయాన్ని పగులు కొట్టుకొని ఆయన సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయి. ప్రభా, నా పక్క వాళ్ళు నశించుచున్నారయ్యా, నా ఇరుగు పొరుగు వాళ్ళు నశించిపోతున్నారు, వర్షాలు చేత రాష్ట్రం అంతా కొట్టుకుపోతుంది నాయనా, దిక్కులేని వారిని మీరు ఆదరించండి, అనాథులను కరుణించు నాయనా, నీడలేని వారికి నీడగా మీరు దయచేయమని ఆయన సన్నిధిలో అందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఒంటరిని వెయ్యి మందిగా చేస్తానని వాగ్దానం చేశాడు కదా, వెయ్యి మందిని పదివేల మందిగా మార్చగలుగునట్లుగా ప్రార్థన చేద్దాం. ఒకళ్ళు వస్తే ఒకళ్ళు మానివేస్తున్నారు. ఏ సమయంలో ఏది వస్తుందో మనకు తెలుసా? ఏ సమయంలో ఏది సంభవిస్తుందో నీకు తెలుసా? ఆ ఘడియ కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావేమో, ఆ సమయం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావేమో. ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు ఏ మంచి కార్యము కూడా నీలో ప్రభు చూడలేదు కనుక నేను ఘోర పాపిని నాయనా, నా నీతి మురికి గుడ్డ లాంటిది నాయనా, నీ ఎదుట నిలబడటానికి కూడా నేను సరిపోను దాన్ని ప్రభు అని ప్రార్థన చేయి. చేతులు ఎత్తండి, అందరూ కూడా చేతులు ఎత్తండి, చేతులు ఎత్తి మనసారా స్తుతించండి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకబోతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ముట్టబోతున్నాడు. అగ్ని అభిషేకము నీపై దిగి వస్తుంది కనుక మనసారా చేతులెత్తి ప్రార్థన చేయి. దేవా, నా పాపాలు నాతోనే ఉంచయ్యా, నా బిడ్డలను శిక్షించవద్దు నాయనా, నా బిడ్డలను కూడా జీవితాంతం కాపాడు ప్రభు అని ప్రార్థన చేద్దాం. అలాగే ప్రభుగా ప్రకాష్ బాబు కొరకు మంచి ఆరోగ్యం ప్రభు దయచేయనట్లుగా ప్రార్థన చేద్దాం. స్తుతించు. దేవా, నా బిడ్డలను ముట్టయ్యా, స్వస్థపరచయ్యా, ఆరోగ్యం దయచేయనాయనా అని అందరూ కూడా చేతులెత్తాలి, దించొద్దు, చేతులెత్తకుండా ప్రార్థన చేయి.
Praise Lord. Hallelujah, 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 hallelujah. స్తుతిద్దాం, స్తుతిద్దాం. దేవుని సముఖానికి వచ్చిన మీ హృదయాలు తెరవండి. మీ మనస్సు నూతనం చెందినట్లు ప్రభు పాదాలు సమీపించి ప్రార్థించండి. ప్రభు గొప్పవాడు, ఆయన ఈ కార్యాలు చేయడానికి సమర్థవంతుడు.